Hi friends, welcome to our channel. ఇక మొత్తానికి బాలు అయితే మనోజ్ గది దగ్గరికి వెళ్ళి పెద్ద పెద్ద సౌండ్లు అయితే చేస్తాడు కదా. ఆ సౌండ్లకి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా హాల్లోకి అయితే వచ్చేస్తారు. చూడండి అత్తయ్య, అసలు బాలు ఏమనుకుంటున్నాడు? మేము ఇంట్లో ఉండాలా బయటికి వెళ్ళిపోవాలా, ఏంటా సౌండ్లు అని అనగానే, అయ్యో పాలరమ్మ, నువ్వు ఇప్పుడేం చూసావు? ఇక ఈ విధిలావతి అర్ధరాత్రి అనక అపరాత్రి అనక విధులేసుకుంటూ వస్తూ ఉంటుంది, మరి ఆ సౌండ్కి ఏమైపోతావో అని చెప్పేసి అంటూ, ఏరా నీకు స్పెషల్గా గుర్తు చేయాలా, ఇక్కడ పడుకోవాలని తెలీదా? పదమీనా, హ్యాపీగా పర్సనల్గా మనం గదిలో పడుకుందాం అని చెప్పేసి ఎవరి మాటను లెక్క చేయకోకుండా మీనాని తీసుకొని బాలు అయితే గదిలోకైతే వెళ్ళిపోతాడు కదా. ఇక రవి శృతి వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. పాపమండి మనోజ్ గాడికి కింద పడుకునే అలవాటే లేదండి అని అనగానే, ముగ్గురు కొడుకులకి సమానంగా మా అమ్మ భలే ఐడియా వేసింది, ఇంతకాలం నాకెందుకు ఈ ఐడియా రాలేదా అనుకుంటున్నాను. నీకు అంతగా జాలి దయ ఉంటే మనోజ్ గారిని లోపల పడుకోబెట్టి నువ్వు బయట పడుకో అని అనగానే, అమ్మో నేల మీద నా వల్ల కాదు, పదండి పదండి లోపలికి వెళ్ళి నిద్రపోదాం అని చెప్పి ప్రభావతి కూడా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత అక్కడేమో గదిలో హ్యాపీగా ఇంతకాలం హాల్లో ఉన్న బాలు ఉన్ను మీనాకి గది దొరకటంతో ఏకాంతంగా మాట్లాడుకోవటానికి హ్యాపీగా అయితే కుదురుతుంది. ఇక మంచం ఉన్నప్పటికీ కూడా అది మనది కాదు అని చెప్పి చాపాదుండు వేసుకొని ఏకాంతంగా గదిలోనే పడుకుంటారు కదా. ఇక బాలు అయితే నా భార్య ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను, ఇక నా గుండె అప్పుడే చాలా హ్యాపీగా ఉంటుంది అని మీనాని దగ్గరికి తీసుకుంటాడు. ఇక ఇద్దరు కూడా చక్కగా దగ్గర అయితే అయిపోతూ ఉంటారు. ఇక వీళ్ళకి త్వరలోనే పిల్లలు పుట్టేస్తారు. మీనా తల్లి కాబోతుంది అనటానికి ఇది ఒక గ్రీన్ సిగ్నల్ అనే చెప్పాలి. మరోపక్క ఇక అక్కడ నిద్ర పట్టక ఈ బాలుగాడు ఇంతకాలం ఎలా పడుకున్నాడో నాకైతే అర్థం కావటం లేదు రోహిణి అని అనగానే, ఏం చేస్తాం, ఒక 10 రోజులు అడ్జస్ట్ అవ్వక తప్పదు కదా అని అనగానే, దీనికన్నా హ్యాపీగా పార్కుకు వెళ్ళి నిద్రపోవటం బెస్ట్, ఆ చెట్ల గాలి ప్రకృతి గాలి చల్లగా వస్తూ ఉంటుంది, ఇంట్లో వేడిగా ఉంది అని చెప్పేసి అనగానే, ఇంకా మారవా ఆ బాలు అనటానికి, నువ్వేమో ఆ పార్కులో పడుకోవటానికి సరిపోయింది. ఎప్పుడు అలా చీపుగా ఆలోచిస్తావేంటి మనోజ్, నువ్వంతలో నువ్వే నీ పరువు తీసుకుంటున్నావు, నీకు అర్థమవుతుందా అని అనగానే, ఈ రోజుకైతే అయిపోయింది, కానీ 5 స్టార్ హోటల్లో 10 నైట్స్ రూమ్ని బుక్ చేసుకోవాలి ఎవ్రీ మంత్ కూడా, అప్పుడు మనం ఇక్కడ పడుకోకుండా హ్యాపీగా హోటల్కి వెళ్ళి పడుకోవచ్చు అని అనగానే, అవునవును కొత్తగా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నామే, దాన్ని ఎలా డెవలప్ చేయాలి, దాని పబ్లిసిటీ ఏంటి, ఇవంటివి లేకోకుండా ఉన్న డబ్బులు లగ్జరీ లైఫ్కి వాడుకుంటూ మొత్తం డబ్బులన్నీ కూడా సర్వనాశనం చేసుకుందాం అని అనగానే, అదేంటి రోహిణి అంత మాట అనేసావు అని అనగానే, మరేంటి దేనికైనా అడ్జస్ట్ అవటం నేర్చుకోవాలి, ముందు నిద్రపో, నిద్రపోతేనే ఫ్రెష్ ఐడియాస్ అనేవి రేపొద్దున మనం పబ్లిసిటీ ఎలా చేయాలన్నది బాగా ఐడియాలు అనేది వస్తాయి, ఏదో రకంగా పడుకో మనోజ్ ప్లీజ్ అని చెప్పేసి వీళ్ళు కూడా నిద్రపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక మీనా పువ్వులకని బాలు వచ్చేసేసి ఇక మొత్తానికి అయితే కార్ తీసుకుని బయటకైతే వెళ్ళిపోతూ ఉంటారు కదా. ఇక వీళ్ళు రాత్రంతా ఆలోచించిన తర్వాత ఒళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. అమ్మా కింద పడుకోవటం నా వల్ల కాదమ్మా, అంతగా కావాల్సి వస్తే నువ్వు నాన్ననే రేపటి నుంచి బయట పడుకోండి, రోహిణి నేనే మీ గదిలో పడుకుంటాం, నేను నీకు స్పెషల్ కదమ్మా అని అనగానే, అమ్మో నేను కూడా అస్సలు పడుకోలేనురా, నాకు అక్కడే అలవాటైపోయిందిరా అని చెప్పేసి, అవును ఇద్దరూ ఏంటి ఉదయం లేచినప్పటి నుంచి తలకి బాగా మెదడుకి పని పెడుతున్నారు అని అనగానే, ఏమీ లేదంటీ ఇవాళ మాకు చాలా వర్క్స్ ఉన్నాయి, డీలర్ వచ్చేసేసి ఆ ఇన్వెస్టిమేషన్స్ అన్నిటితో పాటు ఒక 5 డేస్ టైం పడుతుందన్నారు కదా, ఈ లోపల ప్రభావతి ఫర్నిచర్ అని మారుతుంది అని చెప్పేసి అందరికీ తెలియాలి కదా, దాని గురించి ఆలోచిస్తున్నాం అని అనగానే, అబ్బా ఎంత బాగుందమ్మా ప్రభావతి ఫర్నిచర్స్, ఆహాహాహా ఎంత బాగుందో అని చెప్పేసేసి మురిసిపోతూ ఉంటుంది. అలాగే ఆంటీ మేము వచ్చే టైంకి టైం పడుతుందనుకుంటా, మా గురించి వెయిట్ చేయకుండా మీరు భోజనం చేసేయండి, ఇక మేము పబ్లిసిటీ కోసం అలా బయటకు వెళ్ళి వస్తాం, పద పద వెళ్దాం మనోజ్ అని చెప్పి అనగానే, పద పద వెళ్దాం అని చెప్పేసి వాళ్ళిద్దరూ కూడా వెళ్ళిపోతారు. ఈ విషయం అర్జెంటుగా కూడా కామాక్షి వదినకి చెప్పి తీరాల్సిందే. ఇంతకాలం ప్రభావతి పూల కొట్టు 30కి 40కి వచ్చి పూలమాలలు ఇమ్మనేవాళ్ళు, ఇప్పుడు వేలకు వేలు లక్షలు లక్షలు తీసుకుని వచ్చి ఫర్నిచర్స్ కొనుక్కోబోతున్నారు. ఈ విషయం అర్జెంటుగా కూడా కామాక్షి వదినకి చెప్పి తీరాల్సిందే అని చెప్పేసి ఇక కామాక్షి దగ్గరకైతే వెళ్తుంది. ఏంటో దినా అంటే అంటున్నావు, ఇక నువ్వు అనుకున్నట్టుగానే మన మనోజ్ గాడు ప్రయోజకుడు కాబోతున్నాడనమాట అని అనగానే, అవునవును నా కళ్ళ ముందే వాడు దర్జాగా సీట్లో కూర్చొని ఉన్న చోట నుంచి కదలకోకుండానే వాడు లక్షలు లక్షలు సంపాదించబోతున్నాడు అని అనగానే, అవును ఇంతకాలం రూపాయి కూడా సహాయం చేయని వాళ్ళ నాన్న, పెళ్ళైన తర్వాత ముక్కు మొహం కూడా తెలియని వాళ్ళ నాన్న, ఏ రోజు కూతురు ఇంటికి ఒక్కరోజు కూడా వచ్చిపోలేని వాళ్ళ నాన్న ఉన్న పలంగా ఇప్పుడు అంత డబ్బులు ఎలా ఇచ్చాడు, అందులోనూ కూడా జైల్లో ఉన్నాడని చెప్తున్నావు అని అనగానే, అబ్బా కూతురికి ఇవ్వాలి అనుకుంటే ఎలాగైనా ఇస్తాడు కదా వదినా, నా ఆనందాన్ని చెడగొట్టకు అని అనగానే, సరే సర్లే, అవును మీ అత్తగారు ఉన్నారా వెళ్ళిపోయారా అని అనగానే, అమ్మో ఆవిడుంటే నేనెందుకు నీతో కలవడానికి వస్తాను, ఆవిడ గనక ఇంట్లో ఉంటే ఇక వంట చేసుకుంటూ వంటగదికి ఆ మీనాలాగా పరిమితం అయిపోయేదాన్ని. ఆవిడ వెళ్ళిపోయింది కాబట్టి ఈ విషయం నీకు చెప్పొద్దామని వచ్చాను. సరే సరే, నాకు చాలా పనులున్నాయి, వెళ్ళొస్తాను వదినా అని అనగానే, సరే జాగ్రత్త, షాప్ ఓపెనింగ్కి చెప్తారు కదా, అప్పుడు మనోజ్ గారిని కలుస్తానులే అని చెప్పేసేసి అనగానే, సరే అయితే నేను వస్తానులే అని అనగానే, ఎలా వెళ్తావు వదినా అని అంటూ ఉండగా, ఏముంది మన ఆడవాళ్లకు ఇప్పుడు బస్సు ఫ్రీగానే ఉంది కదా, అలా బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళి నుంచుంటే ఆ బస్సే వస్తుంది, నువ్వు వెళ్ళు అని చెప్పేసేసి ఇక ప్రభావతి నడుచుకుంటూ బస్ స్టాప్ దగ్గరకైతే వస్తూ ఉంటుంది. ఆ బస్ స్టాప్కి కొంచెం దూరంలోనే మన మటన్ కొట్టు మాణిక్యం రావాలి రావాలి రావాలి, లేత మటన్ లేత మటన్ అని చెప్పేసేసి ఒకటే కొడుతూ ఉంటాడు. బిర్యానీకైనా కర్రీకైనా అదిరిపోతుంది అని చెప్పేసేసి అలా వాగుతూ ఉండటంతో ఆ మాటలన్నీ కూడా నడుస్తూ ఉన్న ప్రభావతికైతే వినిపిస్తాయి. ఒక్కసారిగా ఎవరు ఇలా మాట్లాడుతున్నారు అని పక్కకు తిరిగి చూడంగానే ఇతన్ని నేను ఎక్కడో చూశానే అని అనుకుంటూ ఉండగా, ఆ మలేషియా మావయ్య, మా రోహిణి వాళ్ళ మావయ్య కదూ, అదేంటతను ఈ రకంగా మటన్ కొట్టుకుంటున్నాడు, పాపం దిగ్భ్రాంతికి చెందినట్టున్నాడు. అసలు వాళ్ళ నాన్న ఎప్పుడు రిలీజ్ అవుతాడు, ఇతనెందుకు మటన్ కొట్టుకుంటున్నాడు, అడిగి తిరిగి తీరాల్సిందే, అప్పుడు ప్రతిరోజు రోహిణికి మటన్ కర్రీ కూడా పంపిస్తాడు అని చెప్పేసి మన ప్రభావతి అయితే ఇక మొత్తానికి అయితే దగ్గరకైతే వెళ్తుంది. మీరా, మీరేంటి ఇలా వచ్చారు అని అనగానే, నా సంగతి పక్కన పెట్టు, మీరేంటి ఇలా మటన్ కొట్టుకుంటున్నారు అని అనగానే, నా పని నేను కాకపోతే ఇంకెవరు చేస్తారు అని అంటూ ఉండగా, మీ పనా, ఏదో ఈ మధ్య చిన్న ప్రాబ్లం వచ్చిందని ఇలా మటన్ కొట్టే ఏకంగా పెట్టేసుకున్నారా అని అనగానే, మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, నేను మటన్ కొట్టు పెట్టుకుంది ఇప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి నాకు మటన్ కొట్టే అలవాటు, నేను ఎన్నో సంవత్సరాల నుంచి మటన్ ఇక్కడ కొడుతున్నాను అని అనగానే, అవునా నా మరి మీరు అని అనగానే, ఏంటి పాప ఇంకా క్లోజ్ చేయలేదా ఆ సబ్జెక్ట్ని, మరి పాప నాకేమీ చెప్పలేదే, అవును పాప ఏదో షాప్ ఓపెన్ చేస్తుందని చెప్పి తెలిసింది, అంటే పాపకు రాజమౌళి గారు బాగా డబ్బులు ఇచ్చారు కదూ, నా గురించి ఎక్కువ చెప్పనట్టు ఉంది, పాప మీద నాకు అప్పటి నుంచి అనుమానమే, ఎప్పుడైనా సరే డైలాగ్ చెప్తే చాలు కాలు తొక్కి పడేసేది, అందుకోసమే నన్ను ఆ రంగంలో తొక్కేశారు అని అనగానే, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వు తొక్కేయడం ఏంటి, నువ్వు ఫస్ట్ నుంచి మటన్ కొట్టడం ఏంటి, నువ్వు మలేషియా మావయ్యవు కదూ అని అనగానే, అలా నటించమని చెప్పింది రోహిణి పాపే కదా అని అనగానే, ఏంటి నటించమని చెప్పిందా అని చెప్పేసి అనగానే, అదేంటి మీరు మాత్రం నటించలేదా ఏంటి, అదొక పెద్ద ఫ్యామిలీ స్కిట్టు, రాజమౌళి గారు ఇదందరినీ కూడా మన యాక్టింగ్ అంతర్నీ చూస్తాను అని చెప్పేసి నేను మలేషియా నుంచి వచ్చిన మావయ్యలాగా చెప్పమని చెప్పింది అని అనగానే, అవునా, మరి మా పాప మీ నాన్నను పోలీసులు జైలుకు పంపించారని చెప్పారు అది అని అనగానే, అసలు నాన్నే లేడు, వాళ్ళ నాన్న ఎక్కడున్నాడో కూడా నాకు తెలీదు. కాకపోతే వాళ్ళ నాన్నను పోలీసులు జైలుకు పంపించమన్నారని చెప్పేసేసి పాపాయే చెప్పింది కాబట్టి చెప్పాను. అప్పుడు కూడా నా పర్ఫార్మెన్స్కి ఎక్కువ మార్కులు రానట్టున్నాయి. ఆ రోజు ఎంత పర్ఫార్మెన్స్ చేశాను అసలా అని అనగానే ఒక్కసారిగా మన ప్రభావతికి షాక్కి గురి అవుతుంది. అంటే నువ్వు ఎప్పటి నుంచో మటన్ కొట్టు కొట్టుకునే మాణిక్యంవి అన్నమాట. తర్వాత మా కోడలు నీ దగ్గరికి వచ్చి మలేషియా మావయ్యగా నటించమనిందా అని అనగానే అవును, సూటు బోటు మనోజ్కి ఒక బ్రేస్లెటు అన్నీ తాను ఇస్తూ ఉండేది. ముందు రోజు స్క్రిప్ట్ కూడా తానే చెప్తూ ఉండేది. ఆ రకంగానే వచ్చి నటించాను. కానీ అందులో నాకు డబ్బులు రావటం లేదు, పేరు రావటం లేదు. అందుకోసమే నా మటన్ కొట్టుని ఒక్కరోజు కూడా క్లోజ్ చేయకోకుండా ఇలా కొట్టుకుంటున్నాను. సరే సరే, లేత మటన్ తీసుకొని వెళ్తారా అని అనగానే నువ్వు వద్దు, నీ మటను వద్దు, కానీ ఈ ఒక్క పూటకి షాప్ క్లోజ్ చేసి నువ్వు మా ఇంటికి రావాలి, నీకు మంచిగా భోజనం చేసి పెడతాను అని అనగానే అయ్యయ్యో ఈ కొంచెం మటనే ఉంది, ఈ మటన్ అయిపోతేనే వస్తాను అని అనగానే ఆ కొద్దిగా మటన్ నేను కొనుక్కుంటాను, ముందు నువ్వు అర్జెంటుగా రా అని చెప్పేసేసి బస్ ఎక్కించి ఇక మన ప్రభావతి కోపంతో రగిలిపోతూ మటన్ కొట్టు మాణిక్యాన్ని ఇంటికి తీసుకుని వెళ్ళటానికి బస్సులో బయలుదేరిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఒక పక్క ప్రభావతి ఫర్నిచర్ అని చెప్పేసేసి పెద్ద పోస్టర్, దాని కింద మనోజ్ రోహిణి వాళ్ళ ఫోటోలు, త్వరలోనే ఓపెన్ కాబోతుంది, పేరుని చేంజ్ చేస్తున్నాం, కొత్త కొత్త ఆఫర్లు న్యూ స్టాక్ తోటి ఇంకా మీ ముందుకి కొత్త మోడల్స్ తీసుకొని వస్తుంది ప్రభావతి ఫర్నిచర్స్ అని ఎక్కడ పడితే అక్కడ, ఏ రోడ్డు చివరైనా సరే, ఏ చెట్టుకైనా సరే మొత్తం కూడా వీళ్ళ ఫ్లెక్సీలే నిండిపోతూ ఉంటాయి. అయితే ఇక మన కల్పన ఏమో బయటికి వస్తుంది. బయటికి వచ్చిన తర్వాత కారు బుక్ చేసుకుంటుంది. యాజ్ యూజువల్గానే మన బాలుని అయితే పికప్ చేసుకొని ఎక్కుతారు. అలా బాలుతో వెళ్తూ ఉండగా ఆ మొత్తానికి చూస్తూ ఉంటుంది. అన్ని చోట్ల కూడా ప్రభావతి ఫర్నిచర్స్, ప్రభావతి ఫర్నిచర్స్, ఆ తర్వాత వచ్చేసేసి వీళ్ళ ఇద్దరి ఫోటోలు. ఇక వెంటనే బాలు చూసి ప్రభావతి ఫర్నిచర్స్ అంట, బాగానే పబ్లిసిటీ చేస్తున్నారే అని చెప్పేసేసి కారు నడుపుతూ అంటూ ఉంటాడు. వెనక ఉన్న కల్పన చేస్తారు చేస్తారు, నా దగ్గర డబ్బులు తీసుకొని ఏకంగా ఫర్నిచర్ షాప్ పెట్టుకున్నట్టున్నారు అని అనగానే సడన్గా కారు అయితే ఆపుతాడు. ఏంటి మేడం, మీ దగ్గర డబ్బు తీసుకొని వాళ్ళు ఫర్నిచర్ షాప్ ఓపెన్ చేస్తున్నారా? మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు, కొంచెం క్లారిటీగా చెప్తారా అని అనగానే, అంటే బాలు అది నువ్వు మళ్ళీ నన్ను తప్పుగా అనుకోకూడదు, యాక్చువల్గా ఆ రోజు ఇక పోలీస్ స్టేషన్లో సంతకానికి వెళ్ళానే, అది వీళ్ళ మూలానే, అసలు ఏం జరిగిందంటే అని చెప్పేసి తన ఫ్లాష్ బ్యాక్ మొత్తాన్ని మనోజ్ని మోసం చేయటం, డబ్బులు పట్టుకొని వెళ్ళిపోవటం, వడ్డీతో సహా 5 లక్షలు వడ్డీతో సహా తీసుకోవటం, ఇదంతా కూడా నిజం చెప్పటంతో అమ్మో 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 అమ్మో, ఆ లేచిపోయినోడు ఈ పార్లరమ్మ కలిసి మా కుటుంబంలో ఇంత మోసం చేస్తారా? అవి మా నాన్నగారి కష్టాజితం. అలాంటిది పట్టుకొని ఈరోజు వాళ్ళ ఒక్కడి సొమ్ములాగా వాళ్ళ నాన్న పుట్టింటి నుంచి వచ్చిన డబ్బుల్లాగా నాతో పాటు మా అమ్మని కూడా మోసం చేస్తుందా? ఏవండి కల్పన గారు, మీరేమనుకోకుండా అర్జెంటుగా మా ఇంటికి వస్తారా అని అనగానే, అంటే ఏంటి వాళ్లకు మీకు సంబంధం ఉందా అని అనగానే, వాడెవడో కాదు, నా ముందు పుట్టినోడు మా అన్నయ్య. కానీ ఆ అమ్మాయి ఏం చేసిందో తెలుసా? ఆ డబ్బులు వాళ్ళ పుట్టింటి వాళ్ళు వచ్చారని చెప్పింది. మీరు చెప్పింది నిజమే కాబట్టి ఒక్కసారి నాతో పాటు ఇంటికి వచ్చి మా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నా కళ్ళైతే ఎలా తెరిపించారో అందరి కళ్ళు అలానే తెరిపించండి. నేను చెప్తే వాళ్ళ మీద కక్షతోనో కోపంతోనో జీవితంలో ఎదిగిపోతున్నారనో చెప్తున్నానని అనుకుంటారు అని అనగానే, దొరికింది నాకు అది. నా దగ్గరకు వచ్చి ఎంత బిల్డప్ ఇచ్చింది, దాని ముఖం చూస్తే అప్పుడే అనుకున్నాను మనోజుని పూర్తిగా ముంచేస్తుంది అని చెప్పి. అలాంటి ముంచిందే వచ్చింది. సరే బాలు, తప్పకుండా వస్తాను, పద ఇంటికి అని చెప్పేసేసి ఇంటికి వెళ్తారు. అంతకుముందే హాల్లో అందరూ ఉంటారు. ప్రభావతినేమో ఇంటికి మటన్ కొట్టు మాణిక్యాన్ని తీసుకొని వస్తుంది. రోహిణి అని గట్టిగా అరవటంతో ఏంటంటీ ఏమైంది అని అనగానే మటన్ కొట్టు మాణిక్యం అయితే కనిపిస్తాడు. మావయ్య అని అనగానే, ఆపు, మటన్ కొట్టుకునేవాడిని తీసుకొని వచ్చి మావయ్య అని పిలవటానికి నీకు సిగ్గు లేదు? నాకు మొత్తం తెలిసిపోయింది, వీడు నీ మేన మామే కాదు, ఇతను మటన్ కొట్టుకునేవాడు. ఇతనికి నువ్వు డబ్బిచ్చి సూటిచ్చి మామయ్యలాగా యాక్ట్ చేయమంటావా? మీ నాన్నను జైల్లో పెట్టమని చెప్పించింది కూడా పచ్చి అబద్ధమే. నువ్వింకా ఎంత నాటకాలు ఆడుతున్నావు, ఎంత మోసాలు చేస్తున్నావు మా అందరినీ కూడా అని చెప్పేసేసి ప్రభావతి నిలదీస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. అబ్బా, కొంతకాలం కనిపించొద్దన్నాను కదా, మటన్ కొట్టు మళ్ళీ ఎందుకు ఓపెన్ చేసావు నువ్వు అని చెప్పేసి, ఇప్పుడు నేను ఆంటీ దగ్గర నుంచి ఎలా తప్పించుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ ఉండగా ఈ లోపల ఇంటికి బాలు అయితే వస్తాడు. ఇక వెంటనే, ఏంటి నాన్న, ఏంటి సమావేశం, నేనే పెడదామనుకున్నాను అని అనగానే, ఒరే బాలు, ఇతను మటన్ కొట్టుకునేవాడంట్రా, బాలు మేనమామ కాదంట అని అనగానే, ఏంటండి మీలో ఎంతో ఆశ్చర్యం కలుగుతుందనుకుంటే అంత సైలెంట్గా అంత లైట్గా ఉన్నారేంటి అని అంటూ ఉంటుంది మీనా. ఇదేం పెద్ద విషయం, పాలరమ్మ చిన్న అబద్ధమే కదా ఆడింది, దానికెందుకు మీరు అందరూ షాక్ అయిపోతున్నారు? అసలు షాక్ అవ్వాలి అంటే మీ అందరికీ కూడా పెద్ద షాకింగ్ న్యూస్ వినిపించాలి, అందరి గుండెల్లో కూడా రాయి పడాలి. ఈ పాలరమ్మ చిన్న అబద్ధమే ఆడింది, కానీ పాలరమ్మ వేసిన వేషాలు తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోతారు. ఇక మా అమ్మావతి అయితే పాలరమ్మని ఇంట్లో ఉంచుతుందో, మనోజ్ గారిని తన్ని తరిమేస్తుందో, పాపం తలుచుకుంటుంటేనే భయంగా ఉంది అని అనగానే, ఏయ్ ఏంట్రా వాగుతున్నావు అని అనగానే, ఇంకా మాట్లాడుకోవటాలు లేవురా, మాట్లాడుకోవటాలు లేవు. ఆ మటన్ కొట్టు మాణిక్యమైతే నీ పెళ్ళం ఏదో ఒకటి అబద్ధం చెప్పేస్తుందిరా, కానీ ఇప్పుడు నేను తీసుకువచ్చిన సాక్ష్యాన్ని చూస్తే మీరిద్దరూ కూడా షాక్కి గురి అవుతారు. కల్పన మేడం రండి రండి అని అనగానే కల్పన ఎంట్రీ ఇస్తుంది. కల్పనను చూసిన తర్వాత రోహిణికి మనోజ్కి ఒక్కసారిగా షాక్. ప్రభావతి అయితే మధ్యలో ఈ అమ్మాయి ఎవర్రా అని అంటూ ఉండగా, నేనెవరో చెప్తే బాగుండదు కానీ ఇదిగో మన మనోజ్ గారు చెప్తే బాగుంటుందనుకుంటా. ఏరా మనోజ్, ఎవర్రా ఈ అమ్మాయి అని అనగానే, అంటే ఒకప్పుడు నేను ఆ అమ్మాయి గాఢంగా ప్రేమించుకున్నాం కదా, ఆ అమ్మాయే అని అనగానే ప్రభావతి అంటే మా మనోజ్ గారిని మోసం చేసిన వెళ్ళిపోయిన అమ్మాయివి నువ్వా, ఏవే మా డబ్బులు ఎక్కడా అని అనగానే, అంటే ఏంటి మీ కోడలు మీకు చెప్పలేదా? మీ కోడలు నా ముక్కు పిండి మరీ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి ఎప్పుడో నా దగ్గర నుంచి డబ్బు తీసుకుంది. అంతేకాదు ఇంతకాలం నేను చెప్పా పెట్టుకోకుండా వెళ్ళిపోయానని నా దగ్గర నుంచి 5 లక్షల రూపాయలు వడ్డీ కూడా తీసుకుంది. మొత్తం 45 లక్షలు తీసుకుంది అని చెప్పటంతో ప్రభావతి నుంచున్నది కాస్త సోఫాలో అయితే పడిపోతుంది. ఏంటి రోహిణి నీ దగ్గర నుంచి 45 లక్షలు తీసుకుందా అని అనగానే ఈ విషయం మనోజ్ కూడా తెలుసు. మనోజ్ కూడా పక్కనే ఉన్నాడు. ఏంటి మనోజ్ చెప్పావు అని అనగానే అవునవునవునవును అని అంటూ ఉండగా ఒక్కసారిగా సత్యం, ఏం పని ఇదంతా కూడా, అది మీ కష్టార్జితం కాదు కదా, ఎందుకు మమ్మల్ని ఇంతగా మోసం చేశారు అని అనగానే, మీరాగండి, వీళ్లకు మీలా సైలెంట్గా మాట్లాడితే వాళ్ళకేం అర్థమవుతుంది అని చెప్పి రోహిణి చంపలు పగలకొట్టి, నీకెంత ధైర్యం కాకపోతే నా భర్త సంపాదించిన డబ్బు మొత్తాన్ని నీ దగ్గర దాచిపెట్టుకొని నీ పుట్టింటి నుంచి నీ తండ్రి పంపించడని అబద్ధం చెప్తావా? నువ్వే పెద్ద మోసం, నీ బతుకే పెద్ద అబద్ధమని బయటపడిపోయింది కదా. చిచ్చి, నా కోడలు ఇంత దిగజారిపోయిద్దని అనుకోలేదు, డబ్బు దగ్గర ఇంత స్వార్థంగా ఆలోచిస్తారా అని చెప్పేసి ఆ చంప ఈ చంప పగల కొడుతుంది. నువ్వు నా కళ్ళ ముందు ఉంటే నేను నిమిషం కూడా తట్టుకోలేకపోతున్నాను, పో వెళ్ళిపో, ఈ ఇంటి నుంచి వెళ్ళిపో అని చెప్పేసేసి ప్రభావతి అయితే ఇంటి నుంచి రోహిణిని పంపించేస్తుంది. రోహిణి చాలా తెలివిగా ఇక తను ఇక్కడి నుంచి వెళ్తే బయటకు వెళ్తే ఇంకా ఏమీ చేయలేనని, అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య అని చెప్పేసి, నేనేం చేసినా మనోజ్ గురించే కదా, మనోజ్ బిజినెస్ అయిన తర్వాత డెవలప్ అయిపోయిన తర్వాత డబ్బులు ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అని మనం రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. ఇలాంటి మాటలతోటి నన్ను ఇంకా నువ్వు మోసం చేయటానికి వీల్లేదు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఊరు నుంచి రోహిణికి ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్ తోటి రోహిణి జీవితంలో మరో పెద్ద మార్పు అయితే రాబోతుంది. మరి ఎవరు ఫోన్ కాల్ చేశారు? ఆ ఫోన్ కాల్ తోటి రోహిణి తన అకౌంట్లో ఉన్న డబ్బులు వాళ్ళకి ఎలా ఇవ్వాల్సి వచ్చింది? రానున్న రోజుల్లో అత్తారింట్లో రోహిణి ఉంటుందా? ఒకవేళ ఉంటే రోహిణి ఇంట్లో ఒక కోడలిగా ఉంటుందా? ఇంటి పని మనిషిగా ఉంటుందా? ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.